TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో బుధవారం వైసీపీ శ్రేణులు వెన్నుపోటు దినం పేరుతో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. వైసీపీ అమలాపురం పార్లమెంట్ ఇన్ఛార్జ్ పినిపే విశ్వరూప్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణులు విశ్వరూప్ ఇంటి వద్ద నుండి పట్టణంలోని ఎర్రవంతెన, నల్లవంతెన మీదుగా కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వరూప్ మీడియాతో మాట్లాడుతూ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏడాది పాలనలో చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలను ప్రజలకు తెలియజేయడం కొరకు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని చేపట్టామని వెల్లడించారు. ఎన్నికల్లో సూపర్ సిక్స్ పేరుతో అమలు సాధ్యం కాని అనేక హామీలు ఇచ్చిన చంద్రబాబు ఈ రోజు ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పడం సిగ్గుచేటని అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని పేర్కొన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమలాపురం నియోజకవర్గం కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్, Mlc లు కుడిపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయెల్, అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మేము ఈ రోజు ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు వెన్నుపోటు దినంగా జరుపుకోవడం ప్రధాన కారణం, మీరు ఎన్నికల్లో అమలు సాధ్యం కాని అనేక హామీలు మీరు ఇచ్చారు. ఈవేళ సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, అదేవిధంగా ఆడపిల్ల పుడితే పదిహేను వందలు అన్నారు, రైతుకి రైతు భరోసా అన్నారు, అదేవిధంగా ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ సిలిండర్స్ అన్నారు. అనేక అమలు సాధ్యం కాని వాగ్దానాలను చేసి ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవేళ కొత్త పార్టీ తెలియక చెప్పారని చెప్పడం లేదు. దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి హామీలు ఇచ్చారంటే, హామీలు ఇచ్చి ఈవేళ ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పడం అన్నది కేవలం ఏరు దాటిదాకా తెప్పదగలేని మాత్రమే మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీ ప్రతి హామీని కూడా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఏ వాగ్దానం ఇచ్చారో ఇచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చుకోరు నెరవేర్చారు. ఈవేళ మన కోనసీమకు చూస్తే కోనసీమ మెడికల్ కాలేజ్ పరిస్థితి, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఈవేళ దీన్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే విధంగా ఈవేళ తెలుగుదేశం పార్టీ చూస్తుందన్నది మా విశ్వాసం. ఈవేళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సదుద్దేశంతో కోనసీమ ప్రాంతం ఎస్సీలు, ఎస్టీలు, మత్స్యకారులు, బీసీలు అధికంగా ఉన్న ప్రాంతం కాబట్టి ఇక్కడ ఒక మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ కమ్ వైద్య కళాశాల ఉండాలన్న లక్ష్యంతో ఈవేళ మెడికల్ కాలేజీని ప్రారంభిస్తే ఈ రోజు దాన్ని తొంగలు తొక్కి ఈవేళ దాన్ని ఒక ఇంచు పనులు కూడా జరగకుండా దాన్ని ప్రైవేట్ వ్యక్తులు కట్టబడే పన్నాగాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రతి పథకాన్ని మీరు పూర్తి చేయాలి. అదేవిధంగా పోలవరాన్ని మీరు ఏ విధంగా మోసం చేశారు, అదేవిధంగా అమరావతి పేరుతో ఏ విధంగా రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారో ప్రతి విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈవేళ ఈ వెన్నుపోటు దినోత్సవానికి వేలాదిగా కార్యకర్తలు మండు టెండలో వచ్చారంటే ప్రభుత్వ వ్యతిరేకత ఇక్కడ కనిపిస్తుంది. ప్రభుత్వ వ్యతిరేకత లేకపోతే ఇంతమంది కార్యకర్తలు వచ్చే అవకాశం లేదు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వ నిరంకుశ విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికీ కోనసీమ ప్రాంతంలో దాదాపు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇంకా రైతుల వద్ద ఉంది. అవన్నీ కూడా మీరు వెంటనే ప్రొక్యూర్ చేయాలి. ప్రొక్యూర్మెంట్ చేసిన తర్వాత ఆ పైసల విషయంలో లేకపోతే డబ్బు విషయంలో ఒక వారం పది రోజులు లేట్ అయినా పర్లేదు, ముందు రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వంలో వచ్చాక వాళ్ళు చెప్పుకున్నది ఏంటంటే మేము ninety five percent strike rate తోటి వచ్చాము, ninety eight percent strike rate వచ్చామని చెప్తారు. కానీ ఎంత పర్సెంట్ మీరు హామీలు అమలు చేశారో ఇప్పుడు చెప్పాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే తొంభై ఎనిమిది పర్సెంట్ మేనిఫెస్టోలో చెప్పింది తూచా తప్పకుండా చేసి, చెప్పినయే కాకుండా చెప్పినవి కూడా చేసి మరి ఎలక్షన్కి వెళ్తే మీరు బూటక అబద్ధాలన్నీ చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన మీరు ఈ రకంగా సూపర్ సిక్స్ హామీలు ఏమీ చేయకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడిచినందుకు మా గౌరవ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు మా అందరం రోడ్డు ఎక్కాము. రోడ్డెక్కి ప్రభుత్వం స్థాపించిన రోజున మేమందరమే కూడా వెన్నుపోటు దినంగా ప్రకటించుకుని ఈ రకంగా ర్యాలీ చేయాల్సి వచ్చింది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.